డ్వాక్రా మహిళలు స్వయం సమృద్ధి సాధించాలి. MLC DC Govinda Reddy. Hope TV news, Kadapa జిల్లా పోరుమామిళ్ల. మహిళలు సాధికారత సాధించి ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆ లక్ష్యం కోసమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి అన్నారు. పోరుమామిళ్లలో ఏర్పాటు చేసిన మహిళా మార్టు ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ విజయరామరాజుతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సుధా, ప్రభుత్వ సలహాదారు Nagarjuna Reddy, doctor Kalyana Chakravarthy, DRDA PD, RDO Venkataramana, ఇతర అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు పీడీ డిఆర్డిఏ గారి ఆధ్వర్యంలో ఈ మహిళా చేయూత మార్టులు ఓపెన్ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు గారు, అనేక పీడీ గారు, ఆర్డీఓ గారు, అనేక మంది ఇక్కడికి వచ్చినారు. నిజానికి దీని ముఖ్య ఉద్దేశం సరసమైనటువంటి ధరలకు క్వాలిటీ ప్రోడక్ట్ మరి మహిళలు ఇవ్వడం అనేటువంటిది ముఖ్య ఉద్దేశం. డ్వాక్రా మహిళలను అంతా కూడా మరి మహిళా సాధికారికత గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్ద ఎత్తున స్లోగన్. ఈనాడు విద్య, వైద్యము, అదేవిధంగా మన వ్యవసాయము, మహిళా సాధికారికత, సామాజిక న్యాయం అనేటువంటి 5 మరి గొప్ప వాటి మీద మనం ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఒక దాంట్లో భాగంగానే మహిళా సాధికారికత కోసం చేస్తున్నటువంటి మార్టులు. నిజానికి మన జిల్లా కలెక్టర్ గారు మన బద్వేల్ నియోజకవర్గంలో 2 మార్టులు, జిల్లాలో 3 మార్టులు ఉంటే 2 మార్టులు ఇక్కడ ఓపెన్ చేశారు. మన బద్వేలు కూడా చాలా ఎంకరేజింగ్ గా ఉంది. ప్రతిరోజు ఆవరేజ్న 60,000 రూపాయలు సేల్స్ జరుగుతూ ఉన్నాయి. 2 కోట్ల రూపాయలకు నెలకు సేల్స్ జరిగేటువంటి విషయం. కాబట్టి దీనివల్ల బాగా పెద్ద ఎత్తున మహిళలు వారు లబ్ధి పొందుతున్నారు. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కూడా కలుగజేస్తున్నారు. ఒక 5 మందికి ఉపాధి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈనాడు పెద్ద ఎత్తున మహిళలు స్వయంగా బతకడానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ సందర్భంగా మనం మన జిల్లా కలెక్టర్ గారికి, పీడీ డిఆర్డిఏ గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యురాలు గారికి అందరికి కూడా మన బద్వేల్ నియోజకవర్గం తరపున మేమందరికి కూడా వాళ్లకు మేము మా యొక్క అభివాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మరిన్ని ఇలాంటి మా మార్టులు రావాలని కూడా జిల్లా కలెక్టర్ గారు ఆకాంక్షిస్తున్నారు. ఖచ్చితంగా మనం అతి తొందరలో బద్వేల్లో మరొక మార్టును కూడా ఓపెన్ చేయడానికి కలెక్టర్ గారు, పీడీ గారి వారి యొక్క ఆర్థిక సాయంతో మనం చేయాలనేటువంటిది కూడా ఆలోచన చేస్తున్నాం. Thank you very much. మాకు ఈ భూములది క్లియర్ చేయండి. మాకు డీకేటీ భూములు, తర్వాత
మా దాంట్లో అన్ని పక్కాగా ఉంటే చేయడానికి మాకు ఏం లేదు.
మరి ఇప్పుడు దాకా ఎంత అయింది? 40,000 ఎకరాలు ఉంది. Thank you.
బాబు, బాగుంది. యాక్చువల్లీ చాలా లెంత్ వచ్చి చాలా అందం వచ్చింది.
వెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. వెళ్ళండి.